జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్. మరి జై జవాన్, జవాను మనకు రక్షణ కోసం, భారతదేశాన్ని రక్షించడం కోసం, మన చుట్టూ ఉన్న శత్రు దేశాల నుంచి రక్షించడానికి అతను అలు పెరగక నిరంతరము ఎండ వాన చలికి లెక్క చేయకుండా అతను రక్షణగా ఉండడంతో మరి జై జవాన్ అని మనం అనడం జరుగుతుంది. అలాగే మరి జై జవాన్ జై కిసాన్, జై కిసాన్ మరి రైతు, ఈ రైతు అలాంటి రక్షణగా ఉన్న జవానుతో పాటు అనేక మందికి అనేక జీవజాతులకు మరి ఆహారం పెట్టే వ్యక్తే రైతు. చూడండి, ఇవన్నీ కూడా ఇక్కడ పంటలు. ఇది ఏప్రిల్ పద్దెనిమిది మరి నడి ఎండాకాలం. ఇక్కడ రైతులు ఇక్కడ పంటలు పండించడం జరిగింది. కానీ రైతుకు అనేక కష్టాలు. ఇప్పుడు ఒకవైపు మబ్బులు, వర్షాలు, పంట కోసే సమయంలో రాళ్ల వాన, వర్షాలు పడటము, మరి చీడపీడలు, ఇలా అనేక ఇబ్బందులు అనేవి రైతు ఎదుర్కొంటూ మనకు ఆహారాన్ని అందిస్తున్నాడు. మరి ఆ రైతును కాపాడుకోవాల్సిన బాధ్యత ఉంది. ఇక్కడ చూస్తే ఈ పంటలు కేవలం మనుషులకే కాదు, ఇక్కడ పక్షులు కూడా మీరు చూడొచ్చు. ఇక్కడ ఒకప్పుడు అన్నీ ఇలా బావులు, ఇంత ఎండాకాలంలో కూడా ఈ ఓపెన్ వెల్ చూడండి, ఇందులో కూడా వాటర్ కూడా ఉన్నాయి ఇప్పటికీ. కానీ ఇప్పుడు ఇంటింటికి తర్వాత ఒక మీటర్ మీటర్కు పది మీటర్ల పది మీటర్లకు మరి మనము బోర్సు తవ్వడం ద్వారా మరి నీటి సమస్య కూడా వస్తున్నది. ఇలా ఓపెన్ వెల్ ఉండడం ద్వారా అక్కడ సూర్యరశ్మి, తర్వాత చెట్ల నుంచి వచ్చే అనేక మూలికలు, మంచి వాటరు మనకు పంటలకు అందడం ద్వారా మనకు ఎన్నో లాభాలు ఉండేది. సరే, ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నచ్చి ఇది ఇది భువనగిరి. ఇక్కడ ఎదురుగా మీకు భువనగిరి ఫోర్ట్ కనబడుతుంది. తర్వాత ఇక్కడ అనేక పంట పొలాలతో పాటు మరి బిల్డింగ్స్ కూడా మీరు చూడొచ్చు. మరి నిరంతరం ఈ విధంగా ఈ బిల్డింగ్స్ ఇంకా కూడా ఈ పంటలు భవిష్యత్తులో కూడా మరి కనుమరుగై మళ్ళీ ఇవన్నీ కూడా నివాస గృహాలుగా మారే అవకాశం అయితే ఉంది. ఇలా పంట పొలాలను మరి రియల్ ఎస్టేట్ అనేది టోటల్గా పంట పొలాలు లేకుండా చేయడం జరుగుతుంది. మరి దీనివల్ల మనకు ఆహారం మరి ఆహార సంక్షోభం కూడా ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి అలాగే చూడొచ్చు, రైతులు పండించే పంటల మీద ప్రతి ఒక్కరూ ఆధారపడి బతుంటారు. అనేక జీవజాతులు, అనేక జంతువులు, రీసెంట్గా నెమళ్ళు, పీకాక్స్ కానీ, తర్వాత అనేక బర్డ్స్, చీమలు కూడా మీకు చూపించడం జరిగింది. అనేక పక్షులు, జంతువులు, ప్రతి జీవరాశి, అనేక ఇన్సెక్ట్స్ అని అంటే చిన్న చిన్న పురుగుల కాంచి ప్రతిదీ కూడా ఈ రైతు పండించే ఈ పంట మీదనే ఆధారపడి మరి అవన్నీ జీవిస్తున్నాయి. ఇవందరం మనం గమనించాలి. అలాగే మనుషులలో కూడా ఈ పంటను ఉత్పత్తిదారులు మరి ఈ రైతులు. రైతులు లేకపోతే మరి ఈ రైతు మీద ఆధారపడి అనేక ప్రొడక్ట్స్, మరి ఫుడ్ ప్రాసెసింగ్ ప్రో ప్రొడక్ట్స్ కానీ రైతు మీద ఆధారపడి అనేక మంది మరి బతకడం జరుగుతుంది. ఎందుకంటే మరి రైతు ఉత్పత్తి చేసిన వాటిని మార్కెటింగ్ కానీ మళ్ళీ ఫుడ్ ప్రాసెసింగ్ అని చెప్పి ఇవా ఇలా ప్రతి వ్యక్తి కూడా కేవలం మళ్ళీ రైతు పండించిన పంటల మీదనే మళ్ళీ బిజినెస్ చేసుకుంటూ మరి జీవనం సాగిస్తున్నారు. దాని మీద ఆధారపడి అనేక మందికి ఉపాధి దొరకడం జరుగుతుంది. కాబట్టి ఈ రైతు అనే వ్యక్తి మరి లేకపోతే జై కిసాన్ అని ఆనాడు లాల్ బహదూర్ శాస్త్రి గారు కూడా చెప్పడం జరిగింది. మరి అది ఖచ్చితంగా రైతును కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ పక్కనే హైవే కూడా మీరు చూడొచ్చు, ఇది హైదరాబాద్ వరంగల్ హైవే. అలాగే ఇలా మరి భవిష్యత్తులో రాను రాను ఈ నివాస గృహాలు మరి పెరిగి ఈ పంట భూములు తగ్గడం జరుగుతుంది. అలాగే ఇక్కడ చూడొచ్చు, ఈ వరి చీడపీడలు తగిలి మరి సరైన ఉత్పత్తి కూడా లేక రైతు ఇప్పుడు ఇక్కడ పంట కూడా ఇలా చూడండి, అంత పర్ఫెక్ట్గా ఇది లేదు. అంటే ఇక్కడ రైతు మరి అనేక నష్టాలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంటుంది. సరే, ఇటువైపు పంట కొద్దిగా సరే బాగానే ఉంది. అంటే దీనికి మరి ఇప్పుడు ఒకవేళ వర్షం అంటే ఈ రాళ్ళ వర్షం ఇట్లా వస్తే ఇతను పండించిన పంట, తను పెట్టిన పెట్టుబడి ప్రతిదీ కూడా మొత్తం సర్వనాశనం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. అలా ఓసారి వర్షాలు ఎక్కువైనా నష్టమే, వర్షాలు తక్కువైనా నష్టమే. మరి చీడపీడలు ఇలా ఒకటేమిటి మరి రైతు మీద మళ్ళీ మార్కెటింగ్ సరిగా లేక మళ్ళీ మార్కెట్లో తీసుకుపోయినాక వర్షాలు పడడం, తర్వాత ఒకవేళ మరి వడ్లు మరి అనేక సమస్యలు. ఇక మార్కెట్ పోయిన తర్వాత మరి రైతు అమ్ముకునే కాడ కూడా ఉత్పత్తి నుంచి అంటే ఫస్ట్ దున్నడం కాంచి మరి కనీసం మొత్తం డబ్బులు అతని చేతికి వచ్చిన దాకా కూడా రైతు అనేక కష్ట నష్టాలు అయితే భరించాల్సిన అవసరం అయితే ఉంటుంది. మరి ఇప్పుడు రీసెంట్గా ఇప్పుడు వాన పడితే మళ్ళీ వరి కోయడం కూడా రాదు. అలా రైతులు మరి అనేక అక్కడ ఆల్రెడీ కొంత వరి కోయడం జరిగింది. వాళ్ళు మామూలుగా ఆల్రెడీ కొంత ఉత్పత్తులను మార్కెట్కు తీసుకుపోవడం కూడా జరుగుతుంది. ఇవన్నీ కూడా మనం చూడొచ్చు. అయితే ఖచ్చితంగా ప్రతి ఒక్కరం కూడా మరి పంట భూములను కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలి. మరి ఈ రియల్ ఎస్టేటు మరి విపరీతంగా అంటే విస్తరిస్తూ ఇలాంటి అంటే ఇంత ఎండాకాలంలో కూడా ఇది ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఇంతకుముందు మీకు బావి చూపించినాను. ఆ బావిలో మరి నీళ్లు ఇంత ఎండాకాలంలో కూడా మరి నీళ్లు ఉండడం జరిగింది. దానికి కారణం పక్కనే ఒక చెరువు ఉండడం. తర్వాత వీటిని అన్నిటినీ కూడా ఇప్పటికే ఇక్కడ వందల కొద్ది బావులను మరి మూసివేయడం జరుగుతుంది, పూడ్చివేయడం జరుగుతున్నది. దానివల్ల పర్యావరణానికి విపరీతమైన నష్టం. అనేక పక్షులు, జంతువులు అనేక వాటికి మరి అవి ఆధారంగా ఉండేవి. కానీ ఈనాడు మరి అనేక ఈ ఓపెన్ బోర్వెల్స్ను మొత్తం బంద్ చేసి అంటే పూర్తి చేసి మరి ఇంటింటికి ఒక బోరు వేయడం వల్ల రేపు మరి భూగర్భ జలం అడుగంటి అనేక మరి కరువు కాటకాలు వచ్చే పరిస్థితి కూడా ఉంది. అలాగే ఇక్కడ గడ్డి కోసం అంటే ఇప్పుడు మనం ప్రతిరోజు పాలు తాగుతున్నాం, అవన్నీ కూడా మరి కల్తీ చేయడం జరుగుతుంది. మరి వాటికి ఫుడ్ కావాలి. ఇట్లా ఇవన్నీ కూడా గడ్డి కోసం మరి వదిలిపెట్టిన స్థలం. కానీ మరి రియల్ ఎస్టేటు ఒకవేళ ఇక్కడికి వస్తే గేదెలకు, ఆవులకు, పాలిచ్చే మరి జంతువులకు గడ్డి కూడా కరువై అది కేవలం ఇంజక్షన్లు ఇచ్చి పాలు పిండుకొని మరి అనేక ఇబ్బందులు, అనేక కల్తీ పాలు మనకు మార్కెట్లో వచ్చే అవకాశం ఉంది. కాబట్టి మరి పంట భూములు కాపాడుకోవాలి, రైతులను కాపాడుకోవాలి. రైతులకు అనేక విధాలుగా ప్రభుత్వాలతో పాటు ప్రజలు అందరూ కూడా మరి మద్దతుగా ఉండాలి, వాళ్ళకి సహాయ సహకారాలు అందించాలి. ఎందుకంటే కేవలం రైతు తన ఉత్పత్తి మీద ఆధారపడి ఉంటాడు. తన ఉత్పత్తితోటే మనందరం కూడా జీవనం సాగిస్తున్నాం. అనేక వ్యాపారస్తులు కానీ ప్రతి ఒక్కరు కూడా రైతు ఉత్పత్తి చేసిన దాని మీద జస్ట్ మరి వాళ్ళు మార్కెటింగ్ చేయడం ద్వారా డబ్బులు సంపాదించడం జరుగుతుంది. కాబట్టి రైతులను కాపాడుకోవాలి, పంట భూములు కాపాడుకోవాలి. మరి ఈ పంట భూములను మరి రియల్ ఎస్టేట్ వల్ల కానీ లేకపోతే అనేక కంపెనీలకు మరి దారదత్తం చేయడం ద్వారా రేపు రేపు మంచి ఆహార సంక్షోభం ఏర్పడే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాలు, ప్రజలు అందరూ కూడా రైతులకు మద్దతుగా ఉండాలి. నేను వీడియో మొదట్లో చెప్పినట్టు జై జవాన్, జై కిసాన్, జై విజ్ఞాన్. ఇక్కడ మరి విజ్ఞానవంతులు కూడా వాటికి వాళ్ళకి ఆహారం కావాలంటే కూడా ఈ రైతుల మీదనే ఆధారపడాలి. ఈ పంట భూములు మరి తగ్గిపోతే మాత్రం మన అందరం కూడా ఇబ్బందుల పాలయ్యే అవకాశం అయితే ఉన్నది. ఇక్కడ చూడొచ్చు, కేవలం పంట భూములే కాదు, ఇక్కడ ఇప్పుడు ఒక ఈత చెట్టు ఉంది, ఇలా తాటి చెట్లు, ఇలా అనేక మరి మొక్కలు, అనేక ఔషధ మొక్కలు అన్నీ కూడా అంతరించిపోయే అవకాశం ఉంది. పక్షులు, అనేక పురుగులు, జీవరాశులకు మరి ఆహారం కరువయ్యే పరిస్థితి కూడా ఉంది. ఇలా పక్షులు గూడు కట్టుకొని మరి ఇలా పంట పొలాలలో దొరికే ఆహారాన్ని మరి తిని మరి వాటిని అవి జీవనం సాగిస్తున్నాయి. కాబట్టి ఖచ్చితంగా నేను ఒక రైతు కుటుంబం నుంచి వచ్చిన వ్యక్తిగా, వ్యవసాయం చేసిన వ్యక్తిగా మరి ఇవన్నీ చూస్తే చాలా బాధ అనిపిస్తుంటుంది. మరి పంట భూములు అన్నీ కూడా కనుమరుగవుతూ ఇప్పుడు ఇక్కడ వెలిసిన బిల్డింగ్స్ అన్నీ కూడా పంట భూములను మరి ఆక్రమించి, అంటే పంట భూములను మరి తొలగించి ఇలా కన్స్ట్రక్షన్ చేస్తున్నవి. కాబట్టి ఇలాంటి అనేక ప్రాంతాల్లో కూడా అలాగా జరుగుతున్నాయి. కాబట్టి అలా జరగకుండా ప్రతి ఒక్కరు కూడా ఎంత వీలుంటే అంత మరి జనాభాను కూడా కొంత అదుపులో ఉంచి మరి ఈ పంట భూములను మాత్రం మరి ఆక్రమించకుండా చూడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఖచ్చితంగా మీరు రైతులకు మద్దతుగా ఉండండి. మరి ఖచ్చితంగా మీరు మీ అభిప్రాయాన్ని కూడా ఈ వీడియో కింద ఖచ్చితంగా తెలియజేస్తారని విజ్ఞప్తి చేస్తూ, అందరూ కూడా జై కిసాన్ అని ఈ support farmer అని చెప్పేసి ఖచ్చితంగా మరి కామెంట్ చేస్తారని ఆశిస్తూ ధన్యవాదాలు.